ప్రైజ్ లార్డ్, దైకర్ ఇవాంజలిజం మీడియాకి మరొకసారి స్వాగతము. ఫ్రెండ్స్, సోషల్ మీడియాలో నిన్న ఒక వీడియో చాలా వైరల్ అయింది. ఈ వైరల్ అయిన వీడియో, ఇక్కడ ఒక టెంపో లేదా ఒక వ్యాన్లో చాలా మంది వెళ్తున్నారు. అక్కడ కొంతమంది కర్రలతో లట్లతో వచ్చి అన్ని కంప్లీట్గా ఆ అద్దాలను పగలగొట్టడము, ఆ గ్లాసెస్ని పగలగొట్టడము అనేది కనిపించింది. ఇదే కాకుండా లోపల ఆడవాళ్ళు గట్టిగా కేకలేస్తూ వీళ్ళందరూ ఈ మాబ్ ఎవరైతే ఉంటారో, ఈ గుంపు ఎవరైతే ఉంటారో వ్యాన్ లోపలి వెళ్ళి, ఈ గుంపు ఎవరైతే ఉంటారో వ్యాన్ లోపలికి వెళ్ళి లోపలి వెళ్ళి కొడుతున్నారు. పక్కన పోలీసు వాళ్ళు దీనికి సమర్థిస్తూ వాళ్లకు సపోర్ట్ చేస్తున్నట్టు కనిపిస్తూ ఉంది. ఈ వీడియో అసలు ఏంటిది, ఎక్కడ జరిగింది అని అంటే, చాలా మంది ఇది చెన్నైకి సంబంధించిన వీడియో అని అంటున్నారు, కానీ ఇది చెన్నైకి సంబంధించిన వీడియో కాదు. నాకు అనుమానం ఎప్పుడు వచ్చిందంటే, ఆ బండి మీద ఎప్పుడైతే నంబర్ ప్లేట్ JK అని కనిపించిందో అప్పుడే అర్థమైపోయింది ఇది చెన్నైకి సంబంధించిన వీడియో కాదు అని. ఇది జమ్మూ కాశ్మీర్కి సంబంధించిన వీడియో. ఇది జమ్మూ కాశ్మీర్లో ఒక ఏరియా, ఈ డిస్టిక్ పేరు కఠువా. ఈ కఠువా ఎక్కడ ఉంటుంది అని అంటే పంజాబ్ బార్డర్, జస్ట్ మన పంజాబ్ ఎప్పుడైతే క్రాస్ అవుతామో, పఠాన్ కోట్ దాటుతామో, పైగా ఎప్పుడైతే జమ్మూ కాశ్మీర్లో ఎంటర్ అవుతామో ఫస్ట్ డిస్టిక్ వచ్చేదే కఠువా. ఈ కఠువా డిస్టిక్ ఎలా ఉంటుందంటే ఆల్మోస్ట్ కంప్లీట్ బార్డర్ ఏరియాలో ఉంటుంది. లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ ఏంటో మీకు పాకిస్తాన్ బార్డర్ ఉంటుంది, లెఫ్ట్ సైడ్ హిమాచల్, అదే కింద రాగానే మీకు పంజాబ్ బార్డర్ అనేది తగులుతుంది. ఈ ప్రాంతంలో ఏం జరిగింది అని అంటే, కొంతమంది మిషనరీస్ ఒక ఇంటికి వెళ్ళి అక్కడ ప్రార్థన చేసిన తర్వాత తిరిగి తన ప్రయాణంలో రిటర్న్ అవుతున్న సమయంలో కొంతమందికి ఇన్ఫర్మేషన్ వచ్చింది ఈ ప్రాంతంలో మత మార్పిడి జరుగుతుందని. ఇంకంతే అండి, కర్రెలు లట్లు తీసుకొని వచ్చి ఆ వ్యాన్ పైన దాడి చేశారు. దీనికి పోలీసు వాళ్ళు కూడా బాగా సమర్థించారు. పోలీసు వాళ్ళు వైలెన్స్ ని ఆపాల్సింది పోయి ఈ కానిస్టేబుల్సే వీళ్ళతో పాటు ముందుకొచ్చి ఇలాంటి క్రైమ్ చేపించడం అనేది జరిగింది. ఎప్పుడైతే ఈ ఇన్ఫర్మేషన్ సోషల్ మీడియాలో బాగా స్ప్రెడ్ అయిందో ఇమీడియట్గా కఠువకు సంబంధించిన ఎవరైతే ఎస్ఎస్పి ఉంటారో ఆమె పేరు మోహితా శర్మ. మోహితా శర్మ ఇమీడియట్ గా వీళ్ళపైన చర్యలు తీసుకుంది. స్పాట్ లో ఆ కానిస్టేబుల్స్ ని సస్పెండ్ చేయడమే కాకుండా అక్కడ ఉన్న వాళ్ళు ఎవరైతే దాడికి దిగారో వాళ్ళను ఇమీడియట్ గా కస్టడీలో తీసుకున్నారు. వాళ్ళపైన ఎఫ్ఐఆర్ జరిగింది. వాళ్ళు ఇప్పుడు జైల్లో ఉన్నారు. అందులో ముగ్గురు పరారీలో ఉన్నారు. జస్ట్ ఇమాజిన్ చేయండి, జమ్మూ కాశ్మీర్లో ఇలాంటి ఇన్సిడెంట్స్ అనేది తక్కువ జరగడం, అసలు మాక్సిమం జరగవు. ఇది బహుశా ఇది రెండో కేసు అనుకుంటాను. ఇంతకు ముందు కూడా జమ్మూ కాశ్మీర్లో ఒక చర్చ్లో ఒక వ్యక్తి లోపల వెళ్ళి ఆ చర్చ్ లోపల తాను లెటరింగ్ చేయడం అనేది మనం చూసినాము. చర్చిని అపవిత్రంగా చేయడం అనేది చూసినాము. ఇదే కాకుండా దాని తర్వాత ఎలాంటి కేసెస్ లేవు. రీసెంట్గా నిన్న మరొక కేసు అనేది బయటకు వచ్చింది. ఫ్రెండ్స్, జమ్మూ కాశ్మీర్లో ఉన్న పోలీసు వాళ్ళైతే యాక్షన్ తీసుకున్నారు. కానీ ఎవరో ఏదో పనికి మాలిన వాడు ఏదో ఒక ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఇక్కడ మత మార్పిడి జరుగుతుంది అని చెప్పంగానే పరిగెత్తుకుంటా కర్రలు కట్టెలతో పోయి లట్లతో పోయి ఒకరిపైన దాడి చేయడం అనేది ఎంతవరకు కరెక్ట్? ఇప్పుడు రాజ్యాంగము లేదా చట్టము ప్రజలు తన చేతుల్లో తీసుకొని ఇలాంటి వైలెన్స్ చేయడము ఎంతవరకు కరెక్ట్ అండి? ప్రజలే చట్టము తన చేతుల్లో తీసుకొని ఇంకా మా ద్వారానే న్యాయం జరుగుతుంది అని అనుకుంటే ఇది చాలా దౌర్భాగ్యమైన మాటలండి, చాలా దరిద్రమైన విషయం అనండి. ప్రజలు ఇప్పటికే నిజంగా భారతదేశంలో ఇప్పటికే మాబ్ లించింగ్ అనేది చాలా ఎక్కువగా పెరిగిపోతున్నాయి. ధర్మం పేరుట ఇంకా ఎక్కువగా మాబ్ లించింగ్ చేస్తున్నారు. అదేవిధంగా కౌ విజిలాంటిజం, దీన్ని కూడా ఎక్కువగా మాబ్ లించింగ్ అనేది చేస్తున్నారు. ప్రతి చోట ఎవరో ఒకరు పనికి మాలిన వాడు ఫోన్ చేసి ఎవరో క్రైస్తవులు పాపం వాళ్ళు ఏదో మిషనరీ పని మీద, లేకపోతే మిషనరీ ట్రిప్ మీద, లేకపోతే ఫ్యామిలీతో పాటు ఎక్కడో పోతున్నారు అని అంటే ఎవరో ఒకరు ఫోన్ చేసి వీళ్ళు మత మార్పిడి చేయడానికి వెళ్తున్నారు అని చెప్తే వాళ్ళపైన ఎవరో ఒకరు దాడి చేస్తే ఇలా ఎంతమంది క్రైస్తవులు తన ప్రాణాలు కాపాడుకోగలుగుతారు? నువ్వు బయట పోతున్న సమయంలో ఎలా ఉంటావో తెలీదు, నువ్వు ఎంత ఆనందంగా పోతున్నావో తెలీదు. కానీ ఎవరో ఒకడు మన పైన నిగాహ పెట్టి, ఎవరో ఒకడు వీళ్ళ చర్యలను నిగాహ చేస్తూ వాళ్ళను ఫేక్ ఇన్ఫర్మేషన్, ఫాల్స్ ఇన్ఫర్మేషన్ ఇస్తూ క్రైస్తవుల పైన ఇలా దాడులు చేపిస్తూ ఉంటే పాపము వాళ్ళ ఎక్స్పెక్టేషన్ ఏముంటుందండి వాళ్ళ దగ్గర? వాళ్ళు ఏం విధంగా కౌంటర్ చేయగలుగుతారు? నోరు మూసుకొని తన్నులు తినడం తప్ప. ఫ్రెండ్స్, జమ్మూ కాశ్మీర్లో జరిగిన ఈ ఇన్సిడెంట్ పైన ఇమీడియట్గా పోలీస్ వాళ్ళు స్పందించి ఆ ఇద్దరు కానిస్టేబుల్ని సస్పెండ్ చేయడమే కాకుండా వాళ్ళతో పాటు ఎవరైతే ఈ దాడి చేశారో వాళ్ళను జైల్లో తీసుకువెళ్ళారు. వాళ్ళపైన ఎఫ్ఐఆర్ నమోదు కూడా చేసేసారండి. ఇలా రెగ్యులర్గా జరుగుతూ ఉంటే పరిస్థితి ఏంటిది? మీరేమంటారో కామెంట్స్ ద్వారా మాకు తెలియజేయండి. God bless you all. Have a great day.